అయితే నాకు తెలిసినంతవరకు పేర్లు చెప్పను, ఎంత అని చెప్పను, కానీ ఇప్పటివరకు నా జీవితంలో నేను సంపాదించిన దాంట్లో సగం ఇవ్వడమే జరిగింది అందరికీ.
ఓకే.
ఇప్పటికీ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో నా పేరు మీద 1,25,000 నుంచి వచ్చేటువంటి వడ్డీ ఈ పేద కళాకారులకు వెళ్తుంటుంది.
హ్మ్. హ్మ్.
అది కాక షూటింగ్లో ఎవరికైనా ఇబ్బంది ఉందంటే జూనియర్ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఇద్దరు ఉన్నారు మనుషులు, ఒక లేడీ ఒక మగ ఆయన.
హ్మ్.
ఎవరికైనా కష్టం వస్తే నేను ఇచ్చేవాడిని డబ్బులు, ఇస్తుంటే అట్లా వద్దు సార్ అని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళిద్దరు ఏజెంట్లు నాకు.
హ్మ్.
ఏంటంటే <clears throat> నిజమైన కష్టమా కాదా, వీడు తాగడానికి అడుగుతున్నా లేదా దేనికి అడుగుతున్నా అనేది వాళ్ళకి చెప్తారు. నిజంగా అయితే సార్ నిజమే సార్, అది కరెక్టే, పలానా వాళ్ళకు బాగాలేదు అది ఇది అని. అప్పుడు కంపల్సరీ ఇమీడియట్గా వాళ్ళకి హెల్ప్ చేస్తుంటారు. లైట్మెంట్స్ గీట్మెంట్స్ ఎవరైనా ఎవరికైనా చేస్తూనే ఉంటా. అది నా రెగ్యులర్, నాకు దాంట్లో నాకు సంతోషం అనిపిస్తుంది, నాకు బాగా నాకు హ్యాపీగా అనిపిస్తుంది.
అక్కడే ఏమన్నా మోసం జరిగే అవకాశం లేదు. వాళ్ళు ఎవరైతే మనుషులు పెట్టారో వాళ్ళు.
లేదు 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 లేదు.
హ్మ్.